అరరరే, ఇదేంటి గోరింటాకు చూపిస్తుందని అనుకుంటున్నారా? ఎందుకంటే ఇది ఆషాఢ మాసం కాబట్టి. అసలు గోరింటాకు ఇష్టం లేని ఆడపిల్ల ఉంటుందా? ఆడపిల్ల చేతులకి అందాన్నిచ్చేది గోరింటాకు మరియు గాజులు. అయితే మా చిన్ను వాళ్ళ స్కూల్లో రంగోలీ కాంపిటీషన్ ఉంది. ఆషాఢ మాసం కాబట్టి ఫస్ట్ రంగోలీ కాంపిటీషన్ అనేది పెట్టారు. ఎవ్రీ సాటర్డే ఏదో ఒక కాంపిటీషన్ అనేది పెడతారు. ఇప్పుడు ఎల్కేజీ చదువుతుంది, ఈ ఇయర్ జాయిన్ చేశాము. యాజ్ ఏ పేరెంట్గా ఫస్ట్ టైం మా చిన్నును తీసుకొని వాళ్ళ స్కూల్కి వెళ్తే నాకు ఎంత హ్యాపీగా అనిపించిందో. ఈ అనుభూతి అనేది మళ్ళీ మళ్ళీ రాదు. ఫస్ట్ టైం కాబట్టి నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అయితే నాకు బాబు ఉండటంతో వాడిని కూడా ఇంటి దగ్గర చూసుకోవడానికి ఎవ్వరు లేరనమాట. అందుకని వాడిని కూడా తీసుకొని స్కూల్కి వెళ్ళాను. మేము వెళ్ళేలోపు అక్కడ ఒక్క పేరెంట్ కూడా లేదు. నేనే ఫస్ట్ వెళ్ళాను. అందుకనే వాడిని కింద ఆడిటోరియంలో వేస్తే వాడు మంచిగా ఆడుకుంటున్నాడు. కాసేపటి తర్వాత అందరు పేరెంట్స్ మెల్లిమెల్లిగా వచ్చారు. అక్కడ గ్రీన్ కలర్ డ్రెస్లో ఆడుకుంటుందా మా పాప. ప్రతిరోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏడుస్తూనే ఉంటుంది. అయితే ఈరోజు నేను వెళ్ళాను కాబట్టి కొంచెం ఎన్విరాన్మెంట్ కూడా మంచిగా ఉంది కాబట్టి స్కూల్లో మంచిగా ఆడుకుంటుంది తన ఫ్రెండ్. ఎంతైనా అమ్మ ఉంటే కొంచెం ఎనర్జీయే కదా పిల్లలకి. ఈమె పేరు ఆరాధ్య, మా చిన్ను వాళ్ళ ఫ్రెండ్ అనమాట తను. ఇద్దరు కలిసే ఉంటారు, కలిసి భోజనం చేస్తారు, మంచిగా ఆడుకుంటారు. క్లాస్లో అయితే ఒకరిని విడిచి ఒకరు ఉండరనమాట, ఇద్దరు బాగా ఆడుకుంటారు. స్కూల్లో చదువుతో పాటు ఇలాంటి కాంపిటీషన్స్ పెడితే పిల్లలు ఇంకా కొంచెం ఎనర్జీగా మంచిగా పార్టిసిపేట్ చేసి స్కూల్కి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ కూడా మంచిగా చూపిస్తారు. ఇలా మా పేరెంట్స్ అందరినీ ఇలా ఒక లైన్లో కూర్చోపెట్టి అందరికీ పసుపు బొట్టు అయితే ఇస్తున్నారు టీచర్ వాళ్ళు. ఇంకో సైడ్ ఏమో కాంపిటీషన్ అనేది రన్ అవుతూ ఉంది. మా పాపకి వేసిన మెహందీ ఈ విధంగా ఉంది. ఎలా ఉందో చూసి మీరే చెప్పండి. మా పాపకి ఒక స్టిల్ ఇవ్వవే మెహందీ వేసుకున్నావు కదా అంటే చేతులు రెండు పైకి ఎత్తి ఒక స్టిల్ అయితే ఇచ్చేసింది. ఇది మా పాపకు వేసిన మెహందీ. చూడండి ఎంత బాగుంది కదా. ఈ మెహందీ ఏంటో కానీ ఈ మెహందీ వేసుకునే లోపు నా చీరకు 10 ప్లేస్లలో అంటించింది మొత్తం. తను అంటించుకుంది డ్రెస్కి. ఇంటికి వచ్చేలోపు ఒక అవతారం అయిపోయింది మొత్తం. చూడండి ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. సెల్ఫీలు తీసుకునే వాళ్ళు సెల్ఫీలు తీసుకుంటున్నారు, మెహందీ వేసుకునే వాళ్ళు మెహందీ వేసుకుంటున్నారు, ఫోటోలు దిగే వాళ్ళు ఫోటోలు దిగుతున్నారు. మొత్తం బాయ్స్కి పిల్లలకి కూడా మెహందీ అనేది వేస్తున్నారు. నేనేమో నాకు తెలియక కోన్ తీసుకెళ్ళి డిజైన్ వేసాను. చాలామంది పేరెంట్స్ ఏమో ఆకు మైదాకు మంచిగా ఇంటి దగ్గరనే మిక్సీ పట్టుకొని వచ్చి పిల్లలకి మంచి చందమామ అనేది వేశారు. ఇలా ఈ విధంగా ఇద్దరు కలిసి మంచిగా ఉంటున్నారు కాబట్టి, వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ కాబట్టి వీళ్ళిద్దరిని కలిసి అయితే ఫోటో తీసుకున్నాము. నేను తీసుకున్నాను, అలాగే వాళ్ళ మమ్మీ కూడా తీసుకుంది. మా పొట్టిదాన్ని యాక్షన్ చేయవే అంటే ఓవర్ యాక్షన్ చేసేస్తుంది మొత్తము. ఎందుకంటే నేనున్నా కాబట్టి కొంచెం ఎక్కువనే చేస్తుంది అనమాట. ఫైనల్గా ఇక్కడ సరస్వతి దేవిని అయితే ఈ విధంగా డెకరేషన్ చేశారు. మా పొట్టి పిల్లలేమో ఇలా మైక్ తీసుకొని ఓ తెగ మాట్లాడే. ఇదేమో రోలు మెహందీ నూరడానికి మా ఇద్దరు పిల్లల్ని కూర్చోబెట్టి ఇక్కడ ఒక స్టీల్ తీసుకున్నాము, మంచిగా మెహందీ నూరినట్టు. ఇలా చిన్న వాళ్ళ స్కూల్లో ఫస్ట్ డే మీతో షేరింగ్ చేసుకుంటున్నాను.